అందరికీ నమస్కారం అండి. ప్రపంచ స్థాయి గుర్తింపు సముద్ర పాలు. ఎందుకంటే ఈరోజు విశాఖపట్నంలో ఉన్నటువంటి ఋషికొండ బీచ్ ఏదైతే ఉందో, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండేటప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మరి ప్రపంచ స్థాయి గుర్తింపు పొందింది. డెన్మార్క్ ఒక సంస్థ ఏదైతే ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ సొసైటీ ఏదైతే ఉందో అది మన యొక్క విశాఖపట్నంలో ఉన్నటువంటి ఋషికొండ బీచ్ను ప్రపంచ స్థాయి గుర్తింపు ఇచ్చి బ్లూ ఫ్లాగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ బ్లూ ఫ్లాగ్ అనేది ఆ యొక్క బీచ్లో ఏదైతే మరి సుందరీకరణం, ఆ వాటర్ యొక్క నాణ్యత, ఆ చుట్టుపక్క పరిశ్రమలంతా కూడా మరి పరిశుభ్రంగా ఉంచడం, మరి ఎటువంటి కూడా వ్యర్థాలు లేకుండా మలినాలు లేకుండా ఉన్నటువంటి యొక్క బీచ్లకు అటువంటిది ఇస్తారు. అంటే దీని మెయింటెనెన్స్కి చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. మరి గతంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏడు కోట్ల రూపాయలు ఆ యొక్క బీచ్ని అభివృద్ధి చేయడానికి ఇస్తే, మరి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఏపీటీడీసీకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇరవై నుంచి ఇరవై ఒకటి వరకు కూడా వాళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క బీచ్ని ఏదైతే ఉందో కొన్ని లోపాలు కనబడినాయి. ఆ లోపాల వల్ల మరి రెన్యువల్ అవ్వడానికి ఇబ్బంది పడుతుందని జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రైవేట్ సంస్థకి ఇస్తే అది మరి చాలా సుందరీకరణంగా ఆ యొక్క బీచ్ని తయారు చేయడం జరిగింది. సో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క నాలుగు సంవత్సరాలు ఆ రిషికొండ బీచ్ని సుందరీకరంగా ఉండడానికి ఆ యొక్క తగు చర్యలు తీసుకున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి పదమూడు బీచ్లు పోటీ పడితే అందులో ఎనిమిది బీచ్లు మాత్రమే మరి సెలెక్ట్ అయ్యి ఈ బ్లూ ఫ్లాగ్ అనేది వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాంట్లో విశాఖపట్నం మన రిషికొండ బీచ్ ఒకటి, మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి బీచ్ అది. మూడు దశాబ్దాలుగా ఎవరూ సాధించలేనటువంటి ఈ బ్లూ ఫ్లాగ్ని జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనలో ఈ యొక్క బీచ్ని సుందరీకరణం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క బ్లూ ఫ్లాగ్ అనేది రిషికొండ బీచ్కి తీసుకురావడం, ఆ యొక్క పరిశ్రమ ప్రాంతాలని మరి సుందరీకరణ చేయడంలో మంచి పాత్ర వహించారు. మనం చూస్తే మరి ఈ రోజున ఇదే కూటమి ప్రభుత్వం ఏపీటీడీసీతో కుమ్మక్కై మరి ఈ తొమ్మిది నెలలు కేటాయించినటువంటి నిధులన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు తినేస్తూ ఎటువంటి బీచ్ యొక్క అభివృద్ధి చేయకుండా బీచ్లో ఎక్కడ పడితే అక్కడ మలినాలు, వ్యర్థ పదార్థాలు ఉండేటట్టుగా ఉన్నాయి. వాచ్ టవర్ లేదు, ఎల్ఈడి బల్బులు లేవు. ఎటు చూసినా ఆ యొక్క బీచ్ని మరి ప్రపంచ యాత్రికులు వచ్చే చూసే విధంగా లేకుండా తయారు చేశారు. దీంతో దీనివలన మరి ఈ యొక్క డెన్మార్క్ సంస్థ ఏదైతే ఉందో ఈ యొక్క సంస్థ ఆ బ్లూ ఫ్లాగ్ రద్దుని చేసింది. అంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం పరిపాలన వలన ఈ యొక్క బ్లూ ఫ్లాగ్ అనేది గుర్తింపు అనేది పోయింది. దీనికి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. బ్లూ ఫ్లాగ్ ఒక బీచ్కి రావాలి అంటే దానికి నాలుగు విభాగాల్లో ముప్పై నాలుగు అంశాలపైన పరీక్ష అనేది ఉంటుంది. అంటే ముప్పై నాలుగు అంశాలు కరెక్ట్గా క్లియరెన్స్ ఉంటేనే ఆయా బీచ్కి వీళ్ళు బ్లూ ఫ్లాగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నాలుగు విభాగాల్లో, సో అటువంటి విభాగాల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క బీచ్ని తీర్చిదిద్దారు కాబట్టి ఆ రోజున విశాఖపట్నం ఋషికొండ బీచ్కి ప్రపంచ స్థాయి గుర్తింపు పొంది మరి ప్రపంచం నుంచి వచ్చినటువంటి టూరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆనందకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి బీచ్ తయారు చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున తీసుకున్న నిర్ణయం. మరి ఈ రోజున అటువంటివి ఏవి లేకుండా నిబంధనలను ఎత్తేసి మరి అక్కడ సుందరీకరణ బీచ్ను కూడా అడ్డుకోలగా మరి అక్కడ ఎటువంటి సుందరీకరణం లేదు. ఆ బీచ్ మన్నలతో చెత్త కుప్పలతో చేరుకుంది, వాచ్ టవర్ లేదు, ఎల్ఈడి బల్బులు లేవు. ఈ కారణంగా ఆ ఋషికొండ బీచ్కి మరి ఈ యొక్క బ్లూ ఫ్లాగ్ రద్దు అనేది చేయడం జరిగింది. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ కూటమి నాయకులందరూ కూడా ఆ ఋషికొండ బీచ్కి కేటాయించిన డబ్బులు పందికొక్కులు తిన్నట్టుగా తిన్నారు తప్ప ఆ బీచ్ని ఏమాత్రం కూడా వీళ్ళు అభివృద్ధి చేయడంలో శ్రద్ధ చూపించలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నంత శ్రద్ధలో కనీసం వీళ్ళు కనీసం పది శాతం కూడా తీసుకోలేదని తెలియపరుస్తూ ఉన్నాం.